You silly, come come.
ఏమిటమ్మా ఈ కుక్కలు పొద్దున్న ఎక్కడికి వెళ్ళారు?
No no, come. అత్తయ్య, ఈ జైలు లాంటి గదిలో ఉండలేక రాత్రి హోటల్లో రూమ్ తీసుకున్నాం. అలాగే వస్తూ వస్తూ మా ఇంటికి వెళ్ళి నా ఫ్రెండ్స్ని, అదే ఈ కుక్కల్ని తీసుకొచ్చాను.
అమ్మా, మా పెళ్ళైన సందర్భంలో ఫ్రెండ్స్ రాత్రి పార్టీ ఇచ్చారు.
Come come
వాళ్లే హోటల్లో రూమ్ అరేంజ్ చేశారమ్మా. అంతే.
come come, no no, come come here, come. Lucky, no no no.
చూడమ్మా, మీ మామగారు రేడియోలో వార్తలు వింటున్నారు. ఈ కుక్కలు ఇలా అల్లరి చేసినాయంటే.
అత్తయ్య, కుక్కల అరుపులు ఆపడం కష్టం, రేడియో ఆఫ్ చేయడం చాలా ఈజీ. అందుకని మావయ్య గారిని రేడియో ఆఫ్ చేయమండి. It's very simple.
Durga, అబ్బబ్బబ్బా, ఏమిటి న్యూసెన్స్? ఇది ఇల్లా బజారా?
ఎక్కువ బజార్లో బతికిన వాళ్ళకి గొప్ప వాళ్ళు ఇలా ఉంటాయో ఎలా తెలుస్తుంది? ఇప్పటికైనా అలవాటు చేసుకోవడం మంచిది.
నీ గొప్పతనం ఏమిటో అర్థమవుతూనే ఉంది. మీ నాన్నగారు డబ్బు కాదు, కుక్కల్ని సంపాదించినట్టున్నారు. అత్తగారు, ఈ ఇంట్లో ఈ కుక్కలు ఉండడానికి వీల్లేదు, నేను ఒప్పుకోను.
ఈ ఇంట్లో ఏం ఉండాలో నిర్ణయించే హక్కు నాకు ఉంది. సంస్కారం లేని మనుషుల కన్నా ఈ కుక్కలే నయం.
అంతంత మాటలు ఎందుకులేమ్మా, ఇప్పుడు ఈ కుక్కలుంటే మాత్రం ఏం చేసినాయి?
అత్తగారు, పొద్దున్నే లేవగానే నాకు కాఫీ తాగే అలవాటు, కొంచెం గదిలోకి పంపిస్తారా?
ఏయ్ లక్కీ, అత్తయ్య, కుక్కల స్నానాలకి త్వరగా వేడి నీళ్ళు ఏర్పాటు చేయించండి. Lucky, Rinku, come come on come on ఐసే, come come come. ఏమండి?
ఏమన్నా విన్నారా విన్నారా కోడళ్ళ సంగతి?
వినడానికి ఏముంది నీ మోహం? నలభై ఐదేళ్ల నీ ఆలోచనలు మార్చుకోలేకపోతున్నావు. ఆఫ్టర్ ఆల్ వాళ్ళు పసిబిడ్డలు, ఇరవై ఏళ్ళ నుంచి వచ్చిన అలవాట్లు ఎలా మార్చుకుంటారు చెప్పు. చూడు, నేను రేడియో ఆఫ్ చేశాను. ఇదిగో అలా బజార్కి వెళ్ళి కుక్కలకు ఎలా స్నానం చేయించాలో, ఎలా పౌడర్ అయ్యాలో, ఎలా పాలు పట్టాలో తెలిపే పుస్తకం ఒకటి తీసుకొస్తాను. అంతేకాదు, నువ్వు కూడా కోడళ్ళు పొద్దున్న లేవగానే వాళ్ళకి బెడ్ కాఫీ ఎలా అందించాలో నేర్చుకో.
అంతేనంటారా?
అంతకాక ఇంకెంత, వాళ్ళు కోడళ్ళు వచ్చేసారు, మనం జాగ్రత్త పడాలి.
ప్రసాదం తీసుకోండి.
ప్రసాదం తీసుకుంటాను, చిల్లర డబ్బులు ఏమైనా ఉంటే చూడు, ఆ కుక్కల పుస్తకం తీసుకొస్తాను. తర్వాత తీసుకురా.
Thank you.
చూడమ్మా, ఒక్క మాట చెప్పనా?
ఆ కుక్కల గురించా?
కాదు, నీ గురించి. ఆడది పొద్దున్నే లేచి పూజలు సూర్య నమస్కారాలు చేసుకుంటే అది ఇంటికి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి వెలుగునిస్తుందమ్మా.
ఆ మాట మీ పెద్ద కోళ్ళకి చెప్పండి. కూలి పనులు చేసుకునే వాళ్ళలాగా పొద్దున్నే నేను లేవలేను.
అయ్యో, ఏమిటండి ఇది? వాటిని కుక్క పిల్లలు అనుకున్నారా, మనుషులు అనుకున్నారా? అలా ఎక్కువసేపు నీళ్ళు నానితే వాటికి జలుబు చేస్తుంది పాపం.
అదేమిటమ్మా దుర్గా, ఇప్పుడేగా నీళ్లు బయట మొదలుపెట్టాను.
అదంతా నాకు తెలీదు. మనుషుల కన్నా నీట్గా చూడాలి వాటిని. స్నానం అయ్యాక శుభ్రంగా తుడిచి బ్రష్ చేసి తీసుకురండి, పౌడర్ వేయాలి.
హలో, ఇవన్నీ ఉతికి ఆరేయాలి.
పని మనిషి రాలేదమ్మా.
అది నా తప్పు కాదు, ఈ బట్టలు ఉతికి ఆరేయాల్సిందే. అది మీరు చేస్తారో పని మనిషి చేస్తుందో నాకు తెలియదు.